GHMC లో విలీనం కానున్న ఇరవై ఏడు మున్సిపాలిటీలు ఇవే. హైదరాబాద్ రూపురేఖలు మారిపోనున్నాయి. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ విస్తరణకు సంబంధించిన ప్రతిపాదనలపై మంత్రివర్గం ఆమోదం తెలిపింది. దీంతో outer ring road పరిధిలోని ఇరవై ఏడు మున్సిపాలిటీలు GHMC పరిధిలోకి రానున్నాయి. ఇందులో విలీనం కానున్నాయి. దీంతో ఇరవై మున్సిపాలిటీలు, ఏడు మున్సిపల్ కార్పొరేషన్లు GHMC పరిధిలోకి వస్తాయి. విలీనం తర్వాత విస్తరించిన GHMC ని నాలుగు లేదా ఐదు ప్రధాన కార్పొరేషన్లుగా విభజించవచ్చు. ప్రస్తుతం GHMC దాదాపు ఆరు వందల యాభై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. శివార్లలోని మున్సిపాలిటీల విలీనం అనంతరం దీని పరిధి రెండు వేల చదరపు కిలోమీటర్లకు విస్తరిస్తుంది. ఫలితంగా ఆయా ప్రాంతాలు కూడా కోర్ సిటీతో సమానంగా అభివృద్ధి చెందుతాయని ప్రభుత్వం భావిస్తోంది. కాగా ప్రస్తుత GHMC పదవీకాలం ఫిబ్రవరి పదవ తేదీతో ముగియనుంది. ఈలోగా విలీన ప్రక్రియ పూర్తవుతుంది. దీని తర్వాతే GHMC ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉంది. విలీనం కానున్న మున్సిపాలిటీలు ఒకటి పెద్ద అంబర్పేట్, రెండు జల్పల్లి, మూడు శంషాబాద్, నాలుగు తుర్కయంజల్, ఐదు మణికొండ, ఆరు నార్సింగి, ఏడు ఆదిబట్ల, ఎనిమిది మేడ్చల్, తొమ్మిది నాగారం, పది dommaiguda, పదకొండు పోచారం, పన్నెండు ghatskehar, పదమూడు గుండ్లపోచంపల్లి, పద్నాలుగు తూంకుంట, పదిహేను తుక్కుగూడ, పదహారు కొంపల్లి, పదిహేడు దుండిగల్, పద్దెనిమిది బొల్లారం, పంతొమ్మిది తెల్లాపూర్, ఇరవై అమీన్పూర్, ఇరవై ఒకటి బడంగపేట్, ఇరవై రెండు బండ్లగూడ జాగీర్, ఇరవై మూడు మీర్పేట, ఇరవై నాలుగు boduppal, ఇరవై ఐదు నిజాంపేట్, ఇరవై ఆరు పీర్జాదిగూడ, ఇరవై ఏడు జవహర్ నగర్.